నవ సమాజ నిర్మాణానికి ఓటే కీలకమని గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ ఏనుగు రవీందర్ రెడ్డి అన్నారు నగరంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఓటర్ నమోదు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కొత్త ఓటర్లను నమోదు చేసి వారితో ప్రతిజ్ఞ చేయించారు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వారిని ఓటు హక్కు పొంది నవ సమాజ నిర్మాణంలో యువత ప్రధాన భూమిక పోషించాలని రవీందర్ రెడ్డి పిలుపునిచ్చారు విద్యార్థి యువతను చైతన్యపరిచేందుకు ఓటు హక్కుపై జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని బీఆర్ఎస్ యూత్ వింగ్ నేత జక్కుల నాగరాజ్ పేర్కొన్నారు విద్యార్థి యువతను జాగ్రత్త పరచడం జరుగుతుందని చెప్పారు విద్యావంతుడైన ప్రజా సమస్యలపై పోరాడి పార్లమెంట్లో లో గలమెత్తే నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ ను గెలిపించాలంటూ కోరారు ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి జక్కుల నాగరాజు జావ మసూదన్ రెడ్డి సత్యనేని శ్రీనివాస్ గవ వంశీధర్ రెడ్డి బీఆర్ఎస్ యూత్ నాయకులు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మన ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప నాయకుని ఎన్నుకోవడానికి ఫోటో అనే మన చేరుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఓటునామో చేసుకోవాలి